హలో ఫ్రెండ్స్, Srujana Lifestyleకి welcome. ఈరోజు సండే స్పెషల్ మీకు ఒక మంచి రెసిపీ అయితే చూపిస్తారండి. 2 గంటలు నానబెట్టుకున్న రేషన్ బియ్యం ఒక 2 గ్లాసులు చూడండి. దానిలోకి మనకి పునుగుల్లోకి అయితే ఆ విధంగా పట్టుకోవాలి ఆ పిండిని. నేనైతే దోశలు వేసుకుంటున్నాను. దోశలు వేసుకోవచ్చు, పునుగులు కూడా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. దానిలో కావాల్సిన ఒక 3 బంగాళదుంపలు, ఉడకబెట్టుకున్న బంగాళదుంపలు 3, అవి కూడా అట్లాగే వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మనం రైస్ అయితే ఇట్లా మిక్సీ పట్టుకున్నాం కదా, అట్లాగా అదే విధంగా బంగాళదుంపలు కూడా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకుంటే అది అట్లా వస్తుంది. ఆ విధంగా దీనిలో వేసుకుంటే సోడా వేసుకోవచ్చు, లేకపోతే లేదు ఫ్రెండ్స్. అది అట్లా పట్టేసుకొని బియ్యం పిండి, దుంపల పిండి, ఒకటి ఆనియన్, ఒక 2-3 పచ్చిమిర్చీస్ మనం తినేదాన్ని బట్టి, ఒక 2 రెబ్బలు కరివేపాకు, కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకోవచ్చు, జీలకర్ర ఉంటే జీలకర్ర వేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇట్లా వేసి మొత్తం బాగా కలపాలి. కలిసేదాకా కొంచెం వాటర్ పోసుకుందాం. మనకి కావాలి అనుకుంటే దోశలకి ఇంకొంచెం ఎక్కువ తిక్కు పోసినా పర్వాలేదు, బట్ పునుగులకైతే మాత్రం మళ్ళీ చెప్తున్నాను ఫ్రెండ్స్, ఆ విధంగా మాత్రమే పట్టుకోవాలి. మనకైతే ఇట్లా వేసుకుంటే పునుగు వచ్చేటట్టు కలుపుకోవాలి. నేనైతే ఇప్పుడు సాల్ట్ వేసుకొని దోశలకైతే కలిపేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇట్లా నీళ్ళు పోసుకొని దోశల పిండి కలుపుకొని
சுப்ரீம் பவனின் திருத்தம் குடும்பத்துல எட்டாவது பக்கத்தை பக்கத்துல இது சர்ச்சை கேசஸ் தான்.
అయిపోయింది. ఫస్ట్ పెనం మీద నీళ్ళు చల్లి దోశ వేస్తుంటే అబ్బా అబ్బా అస్సలకి
இது பயங்கர நெகட்டிவ் கேஸா கூட இருக்கலாம்.
ఏం వచ్చింది దోశ అసలు కనిపించింది. మనకి సింపుల్ రెసిపీ అనమాట, ఎక్కువ ఐటమ్స్ లేకుండా జస్ట్ రేషన్ బియ్యంతో ఒక్క 2 బంగాళదుంపలతోటి దోశలు రెడీ.
டாக்டர், டயபிட்டிஸுக்கும் டயபெட்டிக் ரெட்டினோபதிக்கும் நெகட்டிவ் தான் சுரேஷ் ராஜன் அட்வைஸ் பண்ணிருக்காரு.
అది ముందు వెనక చక్కగా తిరగా బోర్లా వేసుకొని కాల్చుకొని అట్లా మడత పెట్టుకొని తీసుకెళ్ళి ప్లేట్లో పెట్టుకుంటే అబ్బా బంగాళదుంప కూర నంచుకొని పచ్చిమిర్చి పచ్చడి వేసుకొని తింటుంటే అబ్బా ఎంత అంటే ఎంత బాగుందంటే ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంది.
பாரு, நான் சொன்னதை நீ வேற ஒரு அர்த்தத்தில் எடுத்துக்க வேண்டாம். நீ பேக் பண்ணு, நான் ஹெல்ப் பண்றேன். அனு.
సో మీకు కనుక తెలిస్తే ట్రై చేయండి. సో మేము చేసాం అక్క అనుకుంటే నాకు ఒక కామెంట్ పెట్టండి.
ஹலோ அனு, நிப்பா சிலுக்கு தயார் பண்ண 2 பேர் வேணும்.
చాలా అంటే చాలా టేస్టీగా ఉంది ఫ్రెండ్స్. చిన్నపిల్లలు చాలా ఇష్టంగా తింటారు. సో.